బహుజన వీరుడు సర్దార్ పాపన్నగౌడ్ ముదిరాజుల ఆరాధ్యుడు పండుగ సాయన్న ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ముదిరాజ్ సంఘం, గౌడ సంఘం సభ్యులు అన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని సర్దార్ పాపన్నగౌడ్ జయంతిని పురస్కరించుకుని పాపన్నగౌడ్ పండుగ సాయన్న విగ్రహ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా జయంతి కార్యక్రమాలు నిర్వహించారు. విగ్రహం ఏర్పాటు కోసం ఎన్ఆర్ఐ మోతే బాబు ముందుకు వచ్చాడు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సర్దార్ పాపన్నగౌడ్ పండుగ సాయన్న ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అన్నారు. ఈ కార్యక్రమంలోని గౌడ సంఘం, ముదిరాజ్ సంఘం నాయకులు పాల్గొన్నారు.
సర్దార్ పాపన్న గౌడ్ జయంతి కార్యక్రమం అంగరంగ వైభవంగా పురస్కరించుకొని, అలాగే ముదిరాజ్ పోరాట యోధుడు పండగ సాయన్న విగ్రహానికి భూమి పూజ కూడా చేయడం జరిగింది. నిజంగా ఈ పోరాట యోధుల విగ్రహాలు ప్రతిష్ట ప్రతిష్ఠించుకోవడం మన గ్రామాల్లో మనకు వాళ్ళ వాళ్ళ చరిత్ర తెలుసుకోవడం ఈ కొత్త తరానికి ఎంతో అవసరమని ఈ దీనికి పరి దీనికి మన బాబన్న పునాది వేసినందుకు, దీనికి దీని ఖర్చులు పెట్టుకున్నందుకు బాబన్నకు ధన్యవాదాలు. అలాగే ముదిరాజ్ సోదరులకు, అలాగే గౌడ సంఘ సోదరులకు, లోకల్ ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మండల కేంద్రంలో బహుజన తొలి తెలుగు రాజు సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా గ్రామ గౌడ సంఘం ఆధ్వర్యంలో మరి జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ సందర్భంగా వారి సమాజ మేలు కొరకు ఈ చైతన్య పరచడానికి వారు చేసినటువంటి కృషిని స్మరించుకుంటూ వారు నడిపిన వారు నడిచినటువంటి బాటలో నడవాలన్నటువంటి విషయాన్ని పెద్దలందరూ కూడా మరి చెప్పడం జరిగింది.
మనం కూడా బాబు పండగ సాయి అన్నది విగ్రహం కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆయన ఒక మహనీయుడు. అటువంటి వాళ్ళ ఇంకా వీరి కాకుండా కూడా ఇంకెంతో మంది మనము మనకు సాధ్యమైన మందము ఇంకా విగ్రహాలు కూడా మనం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే వారు అన్నది ఎవరికి కూడా గుర్తింపు లేదు. ప్రజలలో మనం తీసుకుపోవాలి. ప్రజ మన చందుర్తి నుంచి స్టేట్ వైజ్గా కూడా మనం ఈ ఈ యొక్క విగ్రహాలను ఏర్పాటుకు తీసుకుపోవాలి. ఇంకెక్కడి నుంచో నచ్చి ఆ చందుర్తిలోకి ఈ విగ్రహాలు ఉన్నాయి, ఇక్కడ అట్లా ఉన్నాయి, మనం కూడా ఇక్కడ మన విలేజ్లలో వేరే పక్క విలేజ్లలో మేము పెట్టుకోవాలని వాళ్ళు అనుకోవాలని. అలాగనే మామ నేను ఆ విగ్రహానికి ఎంతైనా కానీ నేను నేను ఖర్చు నేను పెట్టుకుంటా, అలా ఏదానికైనా సరే నేను దాని మొత్తం ఖర్చు నేను పెట్టుకుంటా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొక విధంగా ఈ రెండు సర్వై పాపన్న అదేవిధంగా పండగ సాయన్న విగ్రహాలు కూడా రెండు ఒకే రోజు ఇనాగ్రేషన్ చేస్తామని, అదేవిధంగా మండల స్థాయి ముదిరాజులను అదే స్థాయి మా గౌడ సోదరులను అందరూ తీసుకొచ్చి ఇక్కడ ఒక పండుగ వాతావరణము ఈ రెండు విగ్రహాలను ఆవిష్కరణకు అందరినీ పెద్దలను అందరినీ పిలుచుకొని మేము ఒక పెద్ద ప్రోగ్రాం, పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేయాలని మేము అందరము అనుకుంటున్నాము.
ఇద్దరు పోరాట యోధుల మధ్య ఈనాడు ఈ భూమి పూజ జరుపుకోవడం చాలా గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలంగాణలోనే మరి రాజులను అప్పుడు రజాకారులను ఎదిరించి పోరాడిన తొలి పోరాట యోధులు పండుగ సాయన్న ముదిరాజ్, అదే పాపన్న గౌడు ద్వారా అని చెప్పి మనం మనం తెలుసుకోవాలి తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఈనాడు ఈ చందుర్తి మండలంలో ఏ విగ్రహాన్ని పెట్టినా చందుర్తి మండలంతోనే ఈ రాజన్న సిరిసిల్లను మొదలుగా భూమి పూజ చేసుకుంటే నాకు చందుర్తి మండలే ఆదికొస్తుంది. ఎందుకంటే ఆనాడు జ్యోతిరావు పూలే, రాజీవ్ గాంధీ కావచ్చు, తెలంగాణ విగ్రహం కావచ్చు, ప్రతి ఒక్క ఇక్కడ ఏంటంటే కలిసికట్టుగా పోరాట యోధులను విగ్రహాలను ఆవిష్కరిస్తున్నారంటే చందుర్తి మండల, చందుర్తి టౌన్లోనే అని చెప్పి. ఇదే తరహాలో ప్రతి గ్రామంలో కూడా రాజన్న సిరిసిల్లలో ప్రతి గ్రామంలో కూడా మహనీయుల విగ్రహాలను నెలకొల్పుకుంటే మరి రాబోయే తరానికి మనం మహనీయుల గురించి తెలుసుకోవాల్సిన విషయం కూడా పిల్లలకు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మరి వీరిద్దరు కూడా మరి తొల తొలితరంలో మరి బీసీ ఉద్యమ నాయకులుగా మరి అడ అణగారిన వర్గాల యొక్క హక్కుల కోసం మరి వారి యొక్క రక్షణ కోసం ఎన్నో రకాల పోరాటాలు చేసి అప్పుడు మన ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి వారి హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మహనీయుల యొక్క విగ్రహాలను ఈ రోజున చందుర్తి మండల కేంద్రంలో మరి ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే భవిష్యత్ తరాలకు వారి విగ్రహాలను చూసినప్పుడు వారి యొక్క చరిత్రను తెలుసుకొని వారు చేసినటువంటి పోరాటాలను తెలుసుకొని మరి వా వారందరూ కూడా చైతన్యవంతమై భవిష్యత్ కాలంలో మరి అడుగు బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కృషి చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విగ్రహాల ఏర్పాటు చేయడం అనేది సంతోషదాయకం. మరి ఈ సందర్భంగా సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ముగిస్తాం.